రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైసీపీ ప్రతిపక్షాల ఆటలు సాగనీయకుండా ఏకఛత్రాధిపత్యం చేస్తున్న సందర్భంలో jenasena పార్టీ అధినేత pawankalyan వైసీపీ వ్యతిరేక ఓట్లు చీలద్దని అటు బీజేపీతో ఇటు tdpతో పొత్తు పెట్టుకొని ప్రజల్లో వైసీపీపై ఉన్న వ్యతిరేకతను కూటమి పార్టీలకు అనుకూలంగా మార్చి ప్రజల్లో కూటమి పైన నమ్మకాన్ని పెంచారు. దేశంలో ఎక్కడా లేని విధంగా పోటీ చేసిన అన్ని స్థానాల్లో విజయం సాధించి భారత రాజకీయ చరిత్రలో ఒక కొత్త అధ్యయనం లిఖించారు. ప్రస్తుతం నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, jenasena అధినేత కొణిదెల pawankalyan గారు ఉప ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఎలక్షన్స్ కు ముందు అన్ని వర్గాల ప్రజలతో మమేకమై అందరినీ కలుపుకుంటూ పోయి ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకొని ఇప్పుడు డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నారు pawankalyan. కానీ సడన్ గా pawankalyan గారు ఒక యోగి అవతారం ఎత్తి సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలంటూ అనేక దీక్షలు చేపడుతూ bjp చేసే ప్రతి పనికి ఒత్తాసు పలుకుతున్నాడంటూ కొన్ని వర్గాలు విమర్శలకు దిగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో pawankalyan ముఖ్యమంత్రి క్యాండిడేట్ అని bjp ఎప్పుడో ప్రకటించింది. pawankalyan గారు కూడా కోట్లు సంపాదించుకునే అవకాశం ఉన్నా కానీ ప్రజలకు సేవ చేయడమే నా లక్ష్యం అంటూ కాబోయే సీఎం నేనేనంటూ అప్పట్లో చెప్పడం జరిగింది. మొన్నటి ఎలక్షన్స్లో కూటమి పార్టీకి అత్యధిక మెజారిటీ వచ్చాక నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకవేళ pawankalyan ముఖ్యమంత్రి బాధ్యతలు చేపడతానంటే తనకే అప్పగిస్తానంటూ ఒకానొక సందర్భంలో చెప్పడం జరిగింది. bjp తరపున అటు తమిళనాడులో, కర్ణాటకలో, ఇటు మహారాష్ట్రలో pawankalyan ఎన్నికల ప్రచారం చేస్తున్న నేపథ్యంలో మళ్ళీ నెక్స్ట్ సీఎం కొణిదెల pawankalyan గారే అంటూ వాదన తెరపైకి వచ్చింది. అయితే ప్రస్తుతం ఈ విషయం గురించి bjp, tdp, జనసేనలో జరుగుతుంది ఏంటి, ప్రతి అంశం గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. ఏపీలో గత ఎన్నికల్లో bjp జాతీయ అజెండాలోని పలు అంశాల్ని ప్రస్తావిస్తూ ప్రచారం చేసి గెలిచిన డిప్యూటీ సీఎం pawankalyan ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో పూర్తిగా దాన్ని నెత్తికెత్తుకున్నారు. ఒకటి రెండు కాదు, ఏకంగా bjp అజెండాలోని దాదాపు అన్ని అంశాల్ని మహా ఎన్నికల ప్రచారంలో వాడేశారు pawankalyan. తద్వారా bjp అజెండాను అమలు చేసేందుకు ఎంచుకున్న బ్రాండ్ అంబాసిడర్ గా ఇప్పుడు pawankalyan గారు కనిపిస్తున్నారు. ఇదంతా పక్కా వ్యూహం ప్రకారమే జరుగుతోంది. తాజాగా మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో bjp అజెండాను pawankalyan పూర్తిగా ఫాలో అయ్యారు. ముఖ్యంగా కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు, సనాతన ధర్మం, అయోధ్య రామాలయం ఇలా ఏ ఒక్కటి వదిలిపెట్టకుండా bjp అజెండాలోని ప్రతి అంశాన్ని ప్రస్తావిస్తూ పవన్ ప్రచారం చేశారు. మహారాష్ట్ర ఎన్నికల్లో బీజేపీతో పాటు దాని మిత్రపక్షాలు సైతం ఈ మొత్తం ఎజెండాను నెత్తికెత్తుకునేందుకు భయపడుతున్న వేళ పవన్ మాత్రం ఏమాత్రం తడబడకుండా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. దీంతో తమ అజెండాను పవన్ తో చెప్పించడం ద్వారా సనాతన ధర్మంతో ఆయన మొదలుపెట్టిన కాషాయ అజెండా అమలును పరిపూర్ణం చేశారు. తద్వారా పూర్తి bjp నేతగా ఆయన కనిపించారనే చర్చ జరుగుతోంది. ఇలాంటి సమయంలో పవన్ సహాయంతో కాషాయం అజెండా జనంలోకి తీసుకెళ్లి ప్రయోజనం పొందాలని bjp భావిస్తోందట. ఎలాగో ఏపీలో పవన్ ను సీఎం అభ్యర్థిగా గతంలోనే bjp ప్రకటించింది. రేపు పవన్ సీఎం కావాలంటే ఈ ఎజెండా ప్రచారం తప్పనిసరిగా మారినట్టు తాజా పరిణామాల్ని బట్టి తెలుస్తుంది. మూడు పార్టీలు కలిసి గత ఎన్నికల్లో వైసీపీ మీద పోటీ చేశాయి. కూటమి అభ్యర్థులు మంచి మెజారిటీతో గెలుపొందారు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం జమిలీ ఎన్నికల వైపు వేగంగా అడుగులు వేస్తున్న నేపథ్యంలో ఈ మూడు పార్టీలు మళ్లీ కలిసే పోటీ చేస్తాయా లేక పవన్ బీజేపీతో ఉంటారా అనే చర్చ ఇప్పుడు పార్టీలో పెద్ద ఎత్తున జరుగుతోంది. బీజేపీకి pawankalyan ఇష్టమైన స్నేహితుడు. pawankalyan చొరవతోనే మూడు పార్టీలు గత ఎన్నికల్లో కలిసి పోటీ చేశాయి. టీడీపీకి బీజేపీకి మధ్య పొత్తు కుదిర్చింది పవన్ కళ్యాణే అన్న ప్రచారం కూడా అప్పట్లో పెద్ద ఎత్తున జరిగింది. కూటమి అధికారంలోకి రావడంతో ఇప్పుడు చంద్రబాబు కేంద్రంతో సన్నిహితంగా ఉన్నారు. అయితే కేంద్రంలో ప్రధాని modi జమిలీ ఎన్నికల ప్రతిపాదకను తీసుకొచ్చారు. modi ప్రతిపాదనకు కూటమి పార్టీలన్నీ ఓకే చెప్పాయి. దీంతో 2019లో ఎన్నికలు రావచ్చన్న ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో tdp, bjp, jenasena వచ్చే ఎన్నికల్లో కలిసే పోటీ చేస్తాయన్న చర్చ హాట్ టాపిక్ గా మారింది. ఎందుకంటే గత ఎన్నికల్లో జనసేనకు చాలా తక్కువ సీట్లు ఇచ్చారు. దీంతో ఆ పార్టీలో కొందరు అసంతృప్తిని వ్యక్తం చేసిన pawankalyan చంద్రబాబు వెంటే నడిచారు. గత ఎన్నికల్లో jenasena 21 స్థానాల్లో పోటీ చేస్తే అన్ని స్థానాల్లో గెలిచింది. దాంతోపాటు tdp అభ్యర్థులను గెలిపించడంలో pawankalyan పాత్ర కూడా ఉంది. ఈ క్రమంలో pawankalyan టీడీపీతో కలుస్తారా లేక బీజేపీతో కలిసి ఎన్నికల బరిలోకి వెళ్తారా అన్న సందేహం tdp నేతలు వ్యక్తం చేస్తున్నారు. ప్రధాని నరేంద్ర modi పవన్ కళ్యాణ్కు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. బీజేపీకి modi, యోగి తర్వాత ఆ స్థాయిలో సౌత్ ఇండియాకి pawankalyan bjp తరపున నాయకత్వం వహిస్తున్నారని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కర్ణాటక వెళ్లి అక్కడ కన్నడలో మాట్లాడుతూ అక్కడి ప్రజల మెప్పు పొందే ప్రయత్నం చేయడం, తమిళనాడులో స్టాలిన్ ప్రభుత్వం కుటుంబ రాజకీయాలు చేస్తుందంటూ మెజారిటీ ప్రజల మనోభావాలు దెబ్బతీసేలా సనాతన ధర్మానికి వ్యతిరేకంగా సనాతన ధర్మం ఒక వైరస్ లాంటిదని అనేక వ్యాఖ్యలు చేస్తున్నారని, ప్రజలు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే సమయం ముందున్నదని తమిళ భాషలో మాట్లాడుతూ అక్కడి ఒక ఛానల్ కు ఇంటర్వ్యూ కూడా ఇవ్వడం జరిగింది. సనాతన ధర్మం పేరుతో మెజారిటీ జనాభా ఉన్న హిందూ ఓటర్లను తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు pawankalyan. modi పిలుపుతో మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొన్నారు. దీంతో modi pawankalyan మధ్య మంచి సంబంధాలున్నాయి. జమిలీ ఎన్నికల నాటికి ఏపీలో పూర్తి స్థాయిలో బలం పెంచుకోవాలని pawankalyan భావిస్తున్నారట. అందులో భాగంగానే వైసీపీలో ఉండే కీలక నేతల్ని పార్టీలో చేర్చుకుంటున్నారు. జమిలీ ఎన్నికల నాటికి jenasena బలపడితే టీడీపీతో కలిసి ఎన్నికలకు వస్తుందా లేక బీజేపీతో పొత్తు పెట్టుకుంటుందా అనే రాజకీయ విశ్లేషకుల్లో జరుగుతున్న చర్చ. మరోపక్క చంద్రబాబు మాత్రం కూటమి కంటిన్యూ అవుతుందని, తమ మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు లేవని చెబుతున్నారు. వచ్చే ఎన్నికల్లో అటు బీజేపీకి, జనసేనకు, టీడీపీకి సమాన స్థాయిలో ఎమ్మెల్యే సీట్లు వచ్చినా కూడా pawankalyan ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే ఇంకా ప్రభుత్వం వచ్చి సంవత్సరం కూడా కాలేదు. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరు. ఏ టైంలో రాజకీయాల్లో ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయో చెప్పలేం. జానీ మాస్టర్ లాంటి కొంతమంది pawankalyan అభిమానులు pawankalyan కేవలం ఏపీకే పరిమితం కాకుండా ప్రధానమంత్రి స్థాయిలో ఒక గొప్ప స్థానానికి వెళ్తాడని కోరుకుంటున్నారు. మొత్తంగా ఇలాంటి చర్చలకు తెరపడాలంటే మరో 2 ఏళ్లు ఆగాల్సిందే.